ఓ యువకుడు ఆన్లైన్ గేమ్ వలలో చిక్కుకొని అధికంగా అప్పులు చేసి అతని కుటుంబంలోని తల్లి తండ్రితో సహా యువకుడు ఉరివేసుకొని ఆత్మహత్యకు పాల్పడ్డాడు. నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలం వడ్డేపల్లి గ్రామంలో ఈ బాధాకరమైన సంఘటన చోటు చేసుకుంది. గ్రామస్తులు మరియు బంధువుల వివరాల మేరకు కుమారుడు హరీష్ గత రెండు సంవత్సరాలుగా ఆన్లైన్లో బెట్టింగ్లు పెట్టి సుమారు ముప్పై లక్షల రూపాయల వరకు అప్పు చేసినట్లు, వారికి సొంతమైన ఒక ఎకరా భూమి అమ్ముకొని కాస్త అప్పు కట్టారని, మిగతా అప్పు తీర్చలేక నలుగురిలో తిరగలేక ఆత్మాభిమానానికి లోనై శుక్రవారం సాయంత్రం వరకు బతుకమ్మ సంబరాల్లో పాల్గొన్నట్లు, ఉదయం లేచే సమయానికి ఈ సంఘటన చోటు చేసుకోవడం బాధాకరమైన విషయమని తెలిపారు. రంగనేని సురేష్, హేమలత కుమారుడు హరీష్తో అన్యోన్యంగా సాగుతున్న కుటుంబమని, వ్యవసాయంతో పాటు కిరాణా షాప్ నడుపుతూ జీవనం సాగిస్తున్నారని, వారిలా చేసుకుంటారని అనుకోలేదని, ఉదయం ఎంతటికీ వారి ఇంటి తలుపులు తీయకపోవడంతో అనుమానం వచ్చి తలుపులు తీసి ముగ్గురిని ఉరివేసుకున్న విషయం గమనించి పోలీసులకు సమాచారం అందించామని తెలిపారు. కుటుంబం మొత్తం ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకోవడం పట్ల గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి.
అయితే బాగానే ఉండే. నిన్న మేము ఇక్కడనే మొరం కొట్టినాము, చేసినాము. ఇక్కడ షాపు, ఇక్కడనే కిరాణా షాప్ ఉంది, ఆ షాపులోనే కూర్చుండే. బాగానే ఉండే కానీ మరి ఇట్లా చేసుకుంటారని ఎవరైతే అనుకోలేదు.
అప్పులు ఎవరి?
ఇక కొడుకు చేసినా ఎవరు చేసినా వాళ్ళకి వాళ్ళే, వాళ్ళ అప్పులు వాళ్ళకు ఉంటాయి కదా, ఎవరి బాధ వాళ్ళకి తెలుసు. కానీ ఇట్లా అవుతుందని ఎవరు అనుకోలేదు.
అంటే నిన్నటి వరకు, నిన్న సాయంత్రం వరకు బాగానే ఉన్నారు.
బాగానే ఉన్నారు, నిన్న సాయంత్రం వరకు బాగానే ఉన్నారు.
అంటే ఎవరు అనుకోలేదు ఇట్లా చేసుకుంటారని చెప్పేసి ఎవరు ఊహించలేదు.
ఇట్లా ఎవరు అనుకోలేదు.
అంటే మీరు మార్నింగ్ పోలీసులు వచ్చినప్పుడు ఉన్నారా మీరు? అంటే వాళ్ళు ఏమన్నా అంటే ఇట్లా ఉరి పెట్టుకుని ఉరి పెట్టుకుని ఉన్నారా?
అవును,
అంటే అందాజ ఎంత అప్పు అయిందని చెప్పి మీకు ఏమన్నా తెలుసా? అ- అప్పు ఎంత అయిందని
మనకు అంత ఐడియా లేదు.
చెప్పండి.
ఇట్లా రంగరవైన సురేష్ అని వాళ్ళు చిన్న హోటల్ ఏదో నడిపించుకుంటుండ్రు నడిపించుకుంటారు హోటల్. తర్వాత వాళ్ళ బాబు వాళ్ళ బాబు ఈ మధ్యన ఒక రెండు సంవత్సరాల నుంచి ఈ ఫోన్లల్లో ఏదో ఆట, ఆ ఆటతోని దాదాపు ఒక ముప్పై లక్షల దాకా లాస్ చేసిండు. చేస్తే ఎకరంన్నర భూమి కూడా ఉండే, భూమి అమ్మేసిండు. అమ్మేసినాక తర్వాత ఎక్కడ పెట్రోల్ బంక్లో చేసినా ఆడ పైసలు ఇది చేసుడు, ఈడ పైసలు ఇది చేసుడు. వాళ్ళ తల్లిదండ్రి మటుకు బయట పోయి ఏడో ఒక టీ తాగి ఒక రూపాయి బాగు చేసిన వాళ్ళు కాదు, చాలా మంచిగా ఉంటుండే. ఈ పిల్లోడే అట్లా చేసిండు. కాబట్టి వాళ్ళు <clears throat> చిన్న హోటల్ నడిపించుకుంటుండ్రి. మరి ఏమైందేమో ఈ మధ్యన వాళ్ళకు బాకీలలో కూడా ఎవరు సతాంచలేదు. ఎప్పుడు ఇస్తావు ఏమి ఇస్తావు అని అడిగింది అడుగుతారు మామూలుగా ఎవరన్నా అడుగుతారు. కానీ పలానాడు ఇస్తాం, అట్లా ఇస్తాం, ఇట్లా ఇస్తాం అని చెప్పి వీళ్ళు ఏదో ఇది చేసిండ్రు. మరి అనుకోకుండా వీళ్ళు నిన్న రాత్రి కూడా తొమ్మిది గంటల దాకా ఇక్కడ బతుకమ్మలు ఆడితే బతుకమ్మల దగ్గర మంచిగానే ఉన్నారట. మరి నైట్లో పోయి ఇంట్లో ముగ్గురు ఉరి పెట్టుకున్నారంటే వాళ్ళది వాళ్ళే, వాళ్ళకు పక్కింటి వాళ్ళకు కూడా తెలియదు.
ఏం ఆలోచించుకున్నారో తెలియదు.
పోయి ఏమనుకున్నారు ఏమనుకున్నారు ఎన్ని రోజులు ఉన్నాయి బాకీలు ముట్టే అనుకున్నారు. వాళ్ళకు ఒక కిరాంది షాప్ ఒక టైలా ఉన్నది, తర్వాత ఇల్లుకు ఒక పిల్లలు ఉన్నాయి, ఇక అంటే ఇల్లు జాగా ఉన్నది అనుకో, ఇక అంతే ఉన్నది. తర్వాత బాకీ ఇంకో పద్దెనిమిది లక్షలు ఉన్నాయి అని అన్నారు. కాబట్టి పొద్దున్న నాలుగు గంటలకు లేచి వీళ్ళు హోటల్ నడుపుతున్నారు కదా, కాబట్టి ఏంటంటే ఇంటి పక్కోళ్ళు మరి ఏమైంది వీళ్ళు లేవలే మాకన్నా ముందే లేస్తున్నాను చూసేటప్పటికి తాళాలు వేసి లోపలికి వెళ్ళి తాళాలు వేసిన ఉంటే వీళ్ళు పల్లిగొట్టు చూసేవరకనంటే ముగ్గురు కూడా ఊరి పెట్టుకొని ఉన్నారు. ముగ్గురు కూడా సొంత సూసైడ్ చేసుకుని ఉన్నారు. వాళ్ళకి ఎలాంటి ఎవరు పక్కోళ్ళు లేరు, ఎవరికి వాళ్ళ దుష్మనులు లేరు, వాళ్ళ ఓన్గా అనుకోకుండా
అనుకోని జరిగిన సంఘటన ఇట్లా ఎదురయ్యేసరికి పోలీసులకు సమాచారం.
పోలీసు వాళ్ళకు ఫోన్ చేస్తే పోలీసు వాళ్ళు వచ్చి చూసిండ్రు. చూసి ప్రశ్న ప్రశ్నకు తీసుకుపోయినారు. కానీ వాళ్ళకి ఎలాంటి పగ వాళ్ళు కానీ ఎలాంటి వాళ్ళు ఏం లేరు, వాళ్ళ సొంత సూసైడ్ చేసుకున్నారు.
ఈ అబ్బాయి ఆన్లైన్ గేమ్లకి అలవాటు పడి
గే గేమ్కు అలవాటు పడి మొత్తం కుంపనాశనం చేసిండు వాడు వాడే.
సార్
కాబట్టి వాళ్ళకి ఎలాంటి వేరే మనుషులు ఎవ్వలేం లేరు.
అనేది చాలా బాధాకరం.
చాలా ఇది మటుకు బాగా ఇదైన లెక్క.
ఇదే కూడా
అవును, ఇదే ఊరు వడ్డపల్లి, వడ్డపల్లి గ్రామం. ఈ పిల్లోడికి ఫోన్లో డబ్బులు ఆడడం వల్ల ఇది వాళ్ళు అప్పులు ఎక్కువ అయిపోయి పరేషాన్ ఉండి అప్పులతోని ఇది చేసుకొని ఉరి ఉరి పెట్టుకొని చనిపోయారండి. అప్పుల బాధకే ఆన్లైన్ గేమ్ ఆడుతుండే పిల్లోడు.
ఆన్లైన్ గేమ్లో వాడు
అట్లా
అంటే వాళ్ళు బాధపడ్డట్లు కూడా ఏం సమాచారం లేదు. అంటే ఇట్లా ఇట్లా ఏమన్నా ఎవరన్నా వచ్చి ఇట్లా ఇబ్బందులు పెట్టారా?
ఏ ఇబ్బంది పెట్టింది మేము చూడలేదు సార్. మేము ఉండం కదా సార్ ఎక్కువ ఇంటికాడ, వాళ్ళ ఇంటికాడ మనం ఎందుకు ఉంటామని.
వాళ్ళు ఏం చేస్తుంటారు?
వాళ్ళు నిజామాబాద్ పోయి బాసనలు తోముకొని హోటల్లో పని చేసుకొని వస్తుండే సార్, ఎనిమిది తొమ్మిది గంటలకు వస్తుండే.
ఇక్కడ కూడా హోటల్ ఉందని తెలుసు.
కిరాణా షాప్ ఉంది, ఆమె భర్త ఊకుంటుండే.
ఒకళ్ళు అక్కడ ఒకళ్ళు అక్కడ చేస్తారు. అంటే అబ్బాయి అంతా అప్పు చేయడానికి కారణము ఆన్లైన్ గేమ్స్ అండి.
అబ్బాయి
అబ్బాయి అంతా అప్పు కారణం ఆన్లైన్ గేమ్స్ అలవాటు పడిపోయాడు మొత్తం.
అబ్బాయి అబ్బాయి అబ్బాయి
అంటే దాదాపు ఎన్ని రోజుల నుంచి అలవాటు ఉందా అని తెలుసు మీకేమైనా తెలుసా?
ఈ రెండు మూడు సంవత్సరాలే సార్. ఏమన్నా అంటే కూడా ఆమె ఏమనాలి, నాకు ఒక్క కొడుకున్నారని మొన్న ఫోన్ కూడా లాక్కున్నాం, సిమ్ములు తీసేసాం, అన్నీ తీసేసి వాళ్ళ పెద్దమ్మకి ఇచ్చాము సిమ్ములు, ఇవి తీసుకోకరమ్మా, నీకు ఎవడన్నా బాధ పెడితే మాకు చెప్పురా బాబు, మేము పోలీస్ కంప్లైంట్ చేస్తాం, నీకు ఇక ఆడకు, మంచిగుండు, మీ తల్లిదండ్రికి ఇబ్బంది పెట్టకు అని కూడా చెప్పింది.
అంటే మీకు మీకు కలిసారు ఈ మధ్య ఏమన్నా?
ఏం సార్?
ఈ మధ్య ఏమన్నా కనబడ్డారా మీకు?
ఏం లేదు సార్, కనిపించలేదు.
అంటే నిన్న కానీ ఆడడం కాదు వీళ్ళు.
ఏ లేదు లేదు, మేము లేను రెండు మూడు రోజుల నుంచి నేను లేను, వారం రోజుల నుంచి నేను అటు ఇటే తిరుగుతున్నాం, ఫంక్షన్లకు తిరుగుతున్నాం, మేము లేము.